కృష్ణ ముకుంద మురారి సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులను పలకరించిన గగన్ చిన్నప్ప గారు ప్రజెంట్ సీతారామ అనే కన్నడ సీరియల్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అదే సీరియల్ జీ తెలుగులో 12 గంటలకు ప్రసారం అవుతుంది కూడా. మంచి కథా కథనంతో సాగుతున్న గగన్ చిన్నప్ప గారు కృష్ణ ముకుంద మురారి సీరియల్లో క్విట్ అయిపోయి వెళ్ళిపోయినప్పుడు ప్రేక్షకుల్ని కాస్త బాధ పెట్టినా మళ్ళీ సీతారామతో తెలుగు ప్రేక్షకులను పలకరించినందుకు చాలా ఆనందపడుతున్నారు. ప్రస్తుతం సీతారామ అనే సీరియల్ తెలుగులో జీ తెలుగులో ప్రసారం అవుతున్న కారణంగా గగన్ చిన్నప్ప గారి ఫ్యాన్స్ అయితే కనీసం మళ్ళీ ఈ సీరియల్తో తిరిగి వచ్చినందుకు చాలా చాలా అయితే ఆనందపడుతూ ఉన్నారు. అయితే ఈ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అప్డేట్స్ అనేవి పెడుతూ ఉంటారు. మొన్నే రీసెంట్గా ఒక అడ్వర్టైజ్మెంట్ షూట్ జరగడం, దానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ చాలా బాగా రావడం, దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కూడా జరిగింది. అయితే సీతారామ షూటింగ్ టైంలో మధ్యలో కాస్త టైంలో రకరకాల రీల్స్ చేస్తూ ఉంటారు టీం మొత్తం. అందులో భాగంగా సీతారామ అంటే హీరో హీరోయిన్స్ గగన్ చిన్నప్ప గారు అందులో హీరోయిను, వాళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు ఆర్టిస్టులు ఆ సీరియల్లో వాళ్ళే సరదాగా చిన్నపిల్లల యూనిఫామ్స్ వేసుకుని మరి ఒక పాటకి రీల్ చేయడం జరిగింది. ప్రజెంట్ అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గగన్ చిన్నప్ప గారు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.